హలో అండి, నేను మీ వరంగల్ అమ్మాయిని. Good evening everyone. చూస్తున్నారుగా, రోజు వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఏముంది, బయటికి వెళ్ళడం లేదు, ఇంట్లోనే ఉండి తినడం, పడుకోవడం, లేవడం, వీలైతే టీవీ చూడడం, ఇదే జరుగుతుంది. సో ఆఫ్టర్నూన్ పడుకొని మంచి నిద్రలో లేచి ఏదైనా స్నాక్ తినాలి అనిపిస్తుంది. అందుకే మన తెలంగాణ స్టైల్లో సర్వపిండి పెట్టుకోవాలనుకున్నాం. సో ఈరోజు మేము వేడి వేడిగా సర్వపిండి చేయాలనుకొని చేస్తున్నాం. చూడండి ప్రాసెస్. ఫస్ట్ సొరకాయని మేము చిన్న చిన్న సన్నగా చాప్ చేసుకొని కట్ చేసుకొని వేసుకున్నాం. తర్వాత అందులో కరివేపాకు, పుదీనా వేసుకొని అందులో వేయించిన పల్లీలు పొట్టు లేకుండా వేయాలి. తర్వాత అందులో మనకు కావాల్సినంతగా నువ్వులు మనకు టేస్ట్ ఇస్తాయి కాబట్టి సరిపడా నువ్వులు వేసుకుంటే సరిపోతుంది. దాని తర్వాత ఏముంది, సాల్ట్, ఉప్పు మనకు తగినంత, మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు. నెక్స్ట్ పసుపు, కలరిష్ కోసం పసుపు వేసుకుంటాం మనము, టేస్ట్ అయిన కోసం, కలరిష్ కోసం. దాని తర్వాత కారము ఒక్కొక్కరిలా వేసుకుంటారు. మనకు స్పైసీగా అంటే ఎక్కువ కారము, మనకు కావాల్సినంతగా ఎంతో కారం వేసుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్, సరిపడా అల్లం పేస్ట్ వేసుకోవాలి. దాని తర్వాత మనము మిక్స్ చేసుకుంటూ ఏదన్నా మనకు కావాల్సిన టేస్ట్ కోసం గరం మసాలా కానీ ధనియాల పొడి కానీ కూడా వేసుకోవచ్చు. వీలైతే జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. సో ఇవన్నీ పొళ్ళు కూడా వేసుకున్న తర్వాత మొత్తం కంప్లీట్గా మిక్స్ చేయాలి. ఎప్పటి వరకు అంటే సొరకాయలో ఉన్న గుజ్జు, అందులో ఉన్న తేమ రిలీజ్ అయ్యే వరకు. అంటే ఆ రిలీజ్ అవ్వడం తేమతో మనకు కంప్లీట్గా మిక్స్ అయిపోయి కారం, పసుపు, ఉప్పు అన్నీ కంప్లీట్గా వాటికి పీల్చుకుంటుంది అన్నట్టు. దాని తర్వాత ఒక 5 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసి కూడా కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత పిండి వేసుకోవడమే. మనకు కావాల్సినంత పిండి, ఎన్ని గిన్నెలు కావాలో అన్ని గిన్నెలు అంత సరిపడా పిండి వేసుకొని మిక్స్ చేసుకోవడమే. ఇందులో మేము ఒకటి మర్చిపోయాం, జీలకర్ర కూడా మర్చిపోయాం, వేసుకున్నాం జీలకర్ర కూడా. సో జీలకర్ర వేసాక మిక్స్ చేసుకోవడమే. సడన్గా ఆనియన్స్ వేసుకోవాలి అనిపించింది మాకు, అందుకే వెంటనే ఆనియన్స్ సన్నగా చాప్ చేసి వేసుకోవాలి అనుకున్నాము. సో ఆనియన్స్ కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ వేసేసుకున్నాం, సన్నగా చాప్ చేసిన ఆనియన్స్. తర్వాత వాటర్ పోసుకుంటూ మంచిగా స్మూత్గా వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి, ముద్దగా చేసుకోవాలి. దాని తర్వాత ఒక పాన్ తీసుకొని అందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని తర్వాత మళ్ళీ ఆ ముద్ద తీసుకొని సరపిండి మెత్తగా ప్రెస్ చేసుకుంటూ బౌల్ చుట్టూ పెట్టేయడమే.
చూస్తున్నారుగా ఎలా ప్రెస్ చేస్తున్నానో. మనం ప్రెస్ చేసే విధానంలోనే ఉంటుందండి, ఎట్లా సెట్ సెట్ రావాలా విరుగుతుందా అని అందులోనే ఉంటుంది. సర్వపిండి విరగకుండా సెట్ లాగా రావాలి అంటే మంచిగా స్మూత్గా ప్రెస్ చేసుకోవాలి. ఆయిల్ కూడా కరెక్ట్ ఉంటేనే సెట్ లాగా వస్తుంది. చూసారుగా ఎలా మంచిగా స్మూత్గా ప్రెస్ చేసుకున్నామో. ఇప్పుడు వాటికి హోల్స్ చేయాలి. ఈ హోల్స్లో మనము కొన్ని హోల్స్ చేసి అందులో ఆయిల్ వేసుకున్నప్పుడు మంచిగా ఫ్రై అవుతుంది. అంతటా ఫ్రై అయ్యి మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుందండి. ఆయిల్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏముంది, మీకు ఒక దీన్ని ఏం చేయాలి, మన బాండీ తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని చూడడమే అంతే. ఒక 5-10 మినిట్స్లో వేగిపోతుందండి. మీలో ఎంతమందికి సర్వపిండిని టీలో ముంచుకొని తినే అలవాటు ఉంది చెప్పండి, కామెంట్ చేయండి. చూసారుగా ఎలా వచ్చాయో సెట్ సెట్ ఎంత నీట్గా సెట్గా మంచిగా కాలి చూడ్డానికి కలర్ఫుల్గా కూడా ఉంది. ఇందులో ఎంతమందికి సర్వపిండి అంటే ఇష్టమో చెప్పి కామెంట్ చేయండి. అలాగే మీ దగ్గర సర్వపిండిని ఏమని అంటారో కూడా కామెంట్ చేయండి. నాకు తెలిసి ఆంధ్ర వాళ్ళు గిన్నె పిండి అంటారంట, ఇది నిజమేనో కాదో చెప్పండి. బాయ్ అండి.